BRS ప్రవేశపెట్టిన తీర్మానం చూసి Congress ప్రభుత్వం భయపడుతోందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. లగచర్ల ఘటనపై చర్చించలేక ప్రభుత్వం పారిపోయిందని మండిపడ్డారు. అసెంబ్లీలో కాకపోయినా ప్రజలకు ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రులు, మంత్రులు విహారయాత్రలు, ఇది ఇవాళ జరుగుతుంది ఈ రాష్ట్రంలో. మేము ఇవాళ ఈ సమస్య యొక్క ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలని, అది చర్చ చేయాలని చెప్పి మేము ఇవాళ శాసనసభలో వాయిదా తీర్మానం అడిగితే ప్రభుత్వం పారిపోయింది. ఆ చర్చను తీసుకోవడం ఇష్టం లేక, జరిగిన వాస్తవాలను వినటం ఇష్టం లేక ఈ ప్రభుత్వం పారిపోయింది. మీరు శాసనసభలో మందబలం ఉందని, స్పీకర్ గారు మీ చేతిలో ఉన్నాడని శాసనసభ నుంచి పారిపోయినా ప్రజాక్షేత్రం నుంచి పారిపోలేరు మీరు.